హాయ్ అండి, నేను మీ విలమాని. ఇప్పుడు మనం చూస్తున్నది రుద్రాక్షమాల. ఈ రుద్రాక్షమాలని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా శివుడికి ఇష్టమైనటువంటి ఈ రుద్రాక్షమాలని మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి బార, అంటే పత్తి దారాన్ని బార అంటామని చెప్పుకున్నాము. ఆ బారని మనం ఇలా ఒక పెన్నులోంచి రిఫిల్ తీసుకొని ఆ రిఫిల్ని ఎడమ చేతితో పట్టుకొని కుడి చేతితో అలా నిదానంగా, అంటే ఒక అల్లకంలాగా వచ్చేలాగా మనం చుట్టూ తిప్పుతూ ఎడమ చేతిని కూడా ఆ రిఫిల్ని తిప్పుతూ ఉండాలి. అలా వీడియోలో చూస్తున్నట్టుగా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అలా 54 చుట్లు అంటే 108, లేదు 108 వేసుకుంటామంటే అది మన ఇష్టం, ఎవరైనా 108 కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్నటువంటి ఈ మాలని సోమవారం కానీ ఏకాదశి కానీ మాస శివరాత్రి రోజు శివుడికి అలంకరించుకోవచ్చు. అలా 54 చుట్లు పూర్తయిన తర్వాత మనము అక్కడ కట్ చేసిన తర్వాత దానిని నిదానంగా తెంపి అక్కడ పాల తడితో దానిని కొంచెం పాలతడి పెట్టుకొని అతుకు పెట్టుకోవాలి. ఎడమ చేతితో కుడి చేతితో మళ్ళీ దానిని కిందికి మీదికి ఒకసారి ప్రెస్ చేస్తే కొద్దిగా మనకి నీట్గా ఉంటుంది, అంటే ఊడిపోకుండా ఉంటుంది దారం ఎక్కడ కూడా. అలా నిదానంగా రిఫిల్ నుంచి విడదీయాలి. అలా మనం 54 కానీ 108 కానీ రుద్రాక్షల్ని పత్తి దారంతో చేసుకొని తిరిగి ఒక సూదికి దారం పెట్టేసుకొని ఈ రుద్రాక్షలన్నీ కూడా కుచ్చేసుకొని ఇలా శివలింగంకి మనం అలంకరించుకోవచ్చు. అభిషేకం అయిన తర్వాత వేసుకోవచ్చు. చాలా బాగుంది కదా, మీరు ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి. Thank you so much.